అసలు మీరు ఆహ్, డైరెక్టర్ అవ్వాలని ఎందుకన్నారు? మూవీ ఇండస్ట్రీలోకి రావాలని ఎందుకనిపించింది?
స్టార్టింగ్ ఏంటంటే మేడం, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఎడ్యుకేషన్ గురించి చెప్పాలి మీకు. నేను నైన్త్ క్లాస్‌కి చదువు వదిలేసాను. నైన్త్ క్లాస్‌కి వదిలేసి హైదరాబాద్ వచ్చేసాను.
హ్మ్. ఓకే.
హ్మ్. రావడం రావడమే ఏంటంటే నేను అంటే పర్టిక్యులర్‌గా సినిమా ఫీల్డ్‌కి రావాలని రాలే. సో, అనుకోకుండా హైదరాబాద్ రావడం జరిగింది.
హ్మ్.
కాచిగూడ రైల్వే స్టేషన్‌లో దిగాను. దిగేలా జస్ట్ వాక్ చేసుకొని వస్తుంటే వెనక నుంచి ఒక బస్సు హారన్ కొట్టిందన్నమాట. Film Nagar one four seven L అని అన్నమాట. సో, ఆ ఫిలిం నగర్ ఆ బస్సు హారన్ ఆ రోజు డ్రైవర్ బస్సు హారన్ కొట్టడం వల్ల నేను వెనక్కి తిరిగి చూడడం వల్ల ఆ బోర్డు ఫిలిం నగర్ కనిపించడం వల్ల ఆ బస్సు ఎక్కడం వల్ల నేను ఫిలిం నగర్‌లో దిగడం వల్ల ఈరోజు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో, ఆ రోజు ఆ డ్రైవర్ బస్సు హారన్ కొట్టకపోతే నేను ఈ ఫీల్డ్‌కి వచ్చేవాడిని కాదేమో. మేబీ సమ్ ఎక్కడో ఏదో వర్క్ చేసుకొని ఉండేవాడిని మేబీ.
ఓకే. ఫిల్మ్ నగర్‌కొచ్చి ఎవరిని అప్రోచ్ అయ్యారు?
ఏవో యాక్చువల్లీ ఏంటంటే మేడం, నేను ఫిలిం నగర్ అన్నప్పటికీ ఆ బస్ ఎక్కి అంటే సినిమా అంటే సినిమా ఫిల్మ్ అంటే సినిమాలో ఉంటది ఒక ఆతృత ఉంటుంది.
ఎట్లా ఇండస్ట్రీలోకొచ్చారు?
ఈ సినిమా ఫీల్డ్‌లో అన్నప్పటికీ సినిమా కలవచ్చు కదా, చూడొచ్చు కదా ఒక ఫీల్ ఉంటది కదా! సో, ఆ బస్సు దిగిన వెంటనే కట్ చేస్తే ఇక్కడ రామానాయుడు స్టూడియో ఉంటుంది ఇక్కడ టౌన్‌లో.
హ్మ్. హ్మ్.
దానికంటే ముందు ఒక సీన్ చేస్తాను, షూట్ చేస్తాను. చాలా మంది క్రౌడ్ అంతా ఉన్నారన్నమాట. ఒక వ్యక్తి పడిపోయాడు అక్కడ. ఆహ్, ఈ బ్లడ్ పడతా ఉంది, పడిపోయినా అరుస్తున్నారు. ఏదో యాక్సిడెంట్ జరిగిందేమో అని చెప్పి నేను పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళాను.
హ్మ్.
కట్ చేసి ఏడుస్తున్న ఫీల్ అవుతున్నారు. ఇందులో వచ్చి కట్ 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 అని చెప్పినాను. కట్ చేస్తే సినిమా షూటింగ్ అది. సో, నాకు తెలియదు ఫస్ట్ టైం ఆ చూడడము, ఓహో ఇది సినిమా అన్నప్పుడు అలా ఒక అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు.
హ్మ్.
ఆ షూటింగ్లో పనిచేసే అబ్బాయి. ఏంటి ఎలా అంటే ఇలా నా అనంతపురం అంటే నాది అనంతపురం అని చెప్పాడు. ఎందుకు వచ్చావు ఏంటంటే నేను ఏదో సమ్ రావడం జరిగింది అంటే, సరే అయితే నాతో పాటు మనం షూటింగ్ చేసుకుందాం అని చెప్పి అతను తీసుకెళ్ళాడు. సో ఆ రోజు నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే. ఒక స్ట్రేంజర్ మీకు ఫిల్మ్ నగర్‌లో ఒక షూటింగ్ లొకేషన్‌లో పరిచయమై అలా మీరు ఇండస్ట్రీలోకొచ్చారు.
నా ఇండస్ట్రీకి వచ్చానమాట. నాకు ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఏది లేదు.
హ్మ్. ఆ!
అసలు ఇండస్ట్రీ రాలేదు రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఆ రోజు ఆ డ్రైవర్ హారన్ కొట్టుకోకపోయింటే, ఆ ఫిలిం నగర్ బోర్డు కనిపించకపోతే నేను ఇండస్ట్రీలో లేను.
హ్మ్. ఓకే. ఓ ఇండస్ట్రీలో లేకపోతే ఇంత మంచి సబ్జెక్ట్స్ కూడా ప్రేక్షకులకి తెలిసేది కాదేమో.
అది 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 అదేమంటారు, గాడ్ రాసిన రాతకి మనం ఏం చేయలేము అంటారు కదా.
గాడ్ is great అంటారు.
So తర్వాత నేను చాలా డాక్యుమెంట్స్ చేశాను.
okay.
రోడ్డు ప్రమాదాల గురించి కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ, దాని దిశ గురించి కానీ, మన జడ్జిలు లోక్ అదాలత్ గురించి కానీ, సో గవర్నమెంట్ సంబంధించి యాడ్స్ చాలా చేశాను.
హ్మ్. హ్మ్.
హర్రర్ షార్ట్ ఫిల్మ్స్ చేశాను. దాదాపుగా నాకు తెలిసి ఒక ట్వంటీ అబోవ్ చేసి ఉంటాను టోటల్ నాలెడ్జ్ తీసుకుంటే మొత్తం.
అవేర్‌నెస్ ఎక్కువ చేశారు.
అవేర్నెస్ సంబంధించి మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను అప్రోచ్ అయ్యేవాడిని.
అవి ఎట్లా ఆపర్చునిటీ వచ్చాయి మీకు?
ఇప్పుడు ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి ఎలా చేద్దాం సార్ అని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి ఎస్ do చేద్దామని చెప్పి వచ్చేవాళ్ళు.
హ్మ్.
అలా చేయడం వల్ల ఒకరోజు అనంతపూర్ సంబంధించిన జడ్జి మేడం నన్ను ఇన్వైట్ చేసి పిలిపించి మాట్లాడింది.
ఓకే.
ఎస్ ఇలా లోక్ అదాలత్ అని చెప్పి, అంటే భార్యాభర్తలు విడిపోయినప్పుడు లోక్ అదాలత్ అనేది ఒక సింగిల్ సెటిల్మెంట్లోనే వాళ్ళకి పరిష్కారం జరుగుతుంది, ఏదైనా కానీ జరుగుతుందని ఒక సబ్జెక్ట్ ఇమ్మని చెప్పి జడ్జి మేడం నన్ను అంటే చాలామంది డైరెక్టర్లు ఉన్నారు, అందులో నన్ను సెలెక్ట్ చేసి పిలిపించి నా టాలెంట్ని గుర్తించి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది.
డివోర్స్. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా
ఆహ్, డిపార్ట్‌మెంట్ తరపున చాలా అవార్డులొచ్చాయి. చాలా మనీ వచ్చింది. అంటే పోలీస్ డిపార్ట్‌మెంట్ తరపున. సో, రాయలసీమ ప్రాంతంలో పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో ప్రతి ఒక్కరికి నాకు పరిచయాలున్నాయన్నమాట. సో, ఈ వీటి పరంగా. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన డెమో ఫిల్మ్స్ ఎక్కువ చేస్తుంటా కాబట్టి.